నిన్న యాదవ ఆత్మీయ సభ అని చెప్పి గోపాలనగరం ఐదు ఆరు డివిజన్లో ఐదు ఆరు డివిజన్లో పెట్టారు. పెట్టి పిలవటం కూడా tdp తరఫున మేము యాదవ ఆత్మీయ సభ పెడుతున్నామని చెప్పి చెప్పకుండా ఓన్లీ యాదవుల ఆత్మీయ సభ అని చెప్పి చెప్పడం జరిగింది. చెబితే అందరూ మామూలుగా యాదవులది అనుకున్నారు, కానీ దగ్గర అక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఇది tdp ఉందని చెప్పి చాలామంది వెనక్కి వెళ్ళటం జరిగింది. అలాగే ఈ యాదవ సభలో మన జరిగింది, పోయిన ఐదేళ్ళలో ఏం చేసాము, నెక్స్ట్ ఏం చేయబోతున్నాం అనేది చెప్పకుండా మేము ఎంతసేపటికి balineni శ్రీనివాసరెడ్డి గారి మీద ఎట్లా చేస్తున్నాడు ఎట్లా చేస్తున్నాడు అని చెబుతున్నారు. కానీ కనీసం ఇదిగో మేము యాదవులకి ఈ విధంగా చేసాము, ఇంతమందికి పోయిన ఐదేళ్ళలో మీ మీరే తెచ్చు గుర్తు తెచ్చుకోండి, ఎవరికి ఎన్ని పదవులు ఇచ్చారు, ఎన్ని ఇది చేశారు అనేది తెలుస్తుంది. ఇక్కడ మా వాసన్న అందరికీ యాదవులకి పిలిచి డైరెక్టర్ పోస్టులు, చైర్మన్ పోస్టులు ఇది చేశారు. అలాగే పోయిన ఐదు మేము ఆరామ క్షేత్రం అడిగితే అమ్మటనే మన బర్రెల గ్రౌండ్లో కూడా ఆరామ క్షేత్రం ఇచ్చారు వాసన్న. అలాగే నిన్న మా డివిజన్లోనే పాత ఇది కళ్యాణ మండపం ఉంది, వాళ్ళు వస్తే ఇట్లా మాది అని అంటే వాసన్న దగ్గరికి నేను తీసుకెళ్ళి అడిగితే వాళ్ళదైతే ఎక్కువ ఇచ్చేద్దాము, మీరు ఇంకోసారి తీసుకోండి అని చెప్పారు. ఇంకోసారి చూసి నిన్న డెబ్బై సెంట్లు ఇచ్చారు. ఆ డెబ్బై సెంట్లకి భవనాన్ని అని చెప్పి కళ్యాణ మండపం, bc భవనం రెండు ఇచ్చారు వాసన్న గారు. అలాగే నిన్న రెండు డివిజన్లో యాదవులు అనేవాళ్ళు ఉన్నారో లేదో చూడండి మీరే. ఏంటంటే పక్కనే కమ్మపాలెం ఉందని చెప్పి వాళ్ళని, ఇస్లాంపేట ఉందని చెప్పి వాళ్ళని మొత్తం వాళ్ళే ఉన్నారు. ఆ స్టేజీ మీద కూడా యాదవులు అనేవాళ్ళు ఒకళ్ళు కూడా, లోకల్ నాయకులు కూడా ఒకళ్ళు కూడా కనపడలేదు. కనపడకుండా ఇది చేశారంటే యాదవులకి ఎంత మెజార్టీ ఇచ్చారో.